పార్టీ అనో లేకపోతే ఇంకోటనో దాన్ని పెద్దది చేసి భూతద్దంలో చూపించేది కాదు. ఎందుకంటే చిన్న ఇష్యూ మొన్న ఒకటి జరిగింది. ఎందుకంటే అందరు సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి తెలియపరచాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కమిషనర్ గారు కూడా ఉన్నారు. నాకు పొద్దున్నే మన గొట్టిపాటి రవి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏంది సోషల్ మీడియాలో ఏదో వస్తుంది అని అంటే ఏం వచ్చిందని చెప్పేసి నేను అడిగాను. అడిగిన తర్వాత నేను చూసా సోషల్ మీడియాలో ఏమొచ్చిందని. ఏదో అంటే ఫ్లెక్సీ ఏదో తీశారు తీశారంట అన్నారు, సినిమా ఫ్లెక్సీ. నేను ఎమ్మడే కమిషనర్ గారికి చేశా, మనం ఏమైనా ఫ్లెక్సీల జోలికి వెళ్ళారా, ఏమైనా జరిగిందా ఏంది అని అంటే అక్కడ చర్చ్ సెంటర్లో రెండు అడ్డం ఉన్నాయని చెప్పేసి తీపిచ్చాను సార్ అన్నాడు. నేను అప్పుడు కూడా అన్నా, ఎందుకు నీకేం అవసరము తీపియటం ఎందుకు, అది సినిమాది రేపు రిలీజ్ అవుతుంది కదా, ఉంటే ఉన్నాయి, దాన్ని అడ్డం ఎందుకు వచ్చిందంటే అడ్డం ఉందని పక్క జరిపాను అన్నాడు. దాన్ని పెద్ద భూతత్వంలో ఎగిరెగిరి మాట్లాడతారు, ఏంటది నాకు అర్థం కాల. విషయం తెలుసుకోవాలి కదా. నిజంగా పెట్టకూడదు అనుకున్నప్పుడు అన్ని ప్రాంతాల్లో పెట్టగలుగుతామా? ఎలా పవన్ కళ్యాణ్ కంటే మాకు గౌరవం లేదా, లేకపోతే పార్టీలో అందరం కూడా గౌరవించట్లేదా? మా పని మేము కూడా చేస్తున్నాం. దాన్ని ఇష్యూ చేసుకొని దాన్ని ఏదో పెద్దది చేసుకోవాలని దానికేదో వీళ్ళు మోసుకొని వెళ్తా దాన్ని పెట్టేసి కావాలని తీశారు, నేనెవరో చెప్తే ఆయన తీశాడని చెప్పేసి అంటారు. ఏదో చిల్లరగా చిల్లర చేసే పద్ధతిలో ఈయన కాదు. అది జరిగింది. ఆ రోజు కూడా కమిషనర్ చెప్పా, ఎందుకు ఆ పని చేశారు, తప్పు కదా అది, ఏదైనా ఉంటే తెలియపరచాలి కదా అని చెప్పేసి కూడా ఆ రోజు మాట్లాడాను నేను. దాన్ని ఇష్యూ చేశారు, దాన్ని సోషల్ మీడియాలో టీవీలలో ఏదో వెనకాల నుండి కావాలని చేయించారని చెప్పి. ఫ్లెక్సీలు ఏముంటుందండి, అవసరాలను బట్టి పరిస్థితులను బట్టి చేస్తుంటారు. వాళ్ళు చేసిన దానికి దాన్ని పెద్దది చేశారు. కాబట్టి ఎప్పుడు కూడా రాజకీయాలు చేసేది పది మందికి ఉపయోగపడేది, పది మందికి మనం ఏం చేయాలనేది మనకి ఇంపార్టెంట్. అంతేగాని చిల్లర చిల్లర రాజకీయాలు ఇవన్నీ కూడా మేము చేసేవాళ్ళం కాదు. కాబట్టి వాళ్ళ వర్కులు కానీ ఏదన్నా ఉన్నప్పుడు కమిషనర్ గారు అడగండి, నీడుండే పరిస్థితులను బట్టి వాళ్ళు ఖచ్చితంగా పెడతారు. అంతే తప్పితే దీనికి మళ్ళీ జనసేన వాళ్ళ ఏమి కావాలని చేయట్లేదు, జనసేన వాళ్ళకి అసలు ఇవ్వట్లేదు. జనసేన మీ అధ్యక్షుని పోయి మాట్లాడుకోవాలి నువ్వు, ఈడ కాదు నువ్వు మాట్లాడాల్సింది. మీ పార్టీ ప్రెసిడెంట్ ఎవరు, పార్టీ ప్రెసిడెంట్తో కూర్చొని మాట్లాడుకోండి. మీ కార్పొరేటర్లంతా లిస్టు పంపించండి, ఖచ్చితంగా మేము చేయాల్సింది మేము చేస్తాం.